నమస్తే ఆల్. ఈ పండ్లు చూడగానే కొందరికి, అంటే ఇప్పటి పిల్లలకి, యూత్కి, సిటీలో ఉండే వాళ్ళకి ఏంటి ఇవి అని సర్ప్రైజ్ అవుతారు. కొందరు ఓ ఇవా మా చిన్నప్పుడు తినేవాళ్ళం అని మెమరీస్లోకి వెళ్తారు. మరికొందరు ఇప్పటికీ ఊర్లో ఉండేవాళ్ళు ఇవి మాకు తెలుసు, ప్రతి సమ్మర్లో తినే సీజనల్ ఫ్రూట్ చాలా బాగుంటాయి అంటారు. ఈ పండ్ల పేరు, వీటి గురించి, వీటి లాభాల గురించి వీడియో అంతా చూడండి. వీటిని మొర్రి పండ్లు, పరికి పండ్లు అని తెలుగులో, నురామరం అని మలయాళంలో, చహ్రా అని ఒరియాలో, కోల్మావు అని కన్నడలో, ఇంగ్లీష్లో అయితే చిరోంజీ ఫ్రూట్స్ అంటారు. మొర్రి పండ్లు అనగానే చాలా వరకు అందరికీ చిన్నప్పటి జ్ఞాపకాలు గుర్తొస్తాయి. ఎందుకంటే ఇవి సమ్మర్ హాలిడేస్ టైంలో వచ్చే పండ్లు. ఇవి తినటం, దాని గింజలు కడగటం, ఎండపెట్టటం, ఇలా ఎండిన గింజలు కొట్టి దాంట్లో ఉన్న పలుకులు తినటం సమ్మర్ హాలిడేస్లో మనం అంటే నైంటీస్ కిడ్స్ మెయిన్గా చేసిన స్వీట్ మెమొరీస్. ఈ మొర్రి పండ్లు ఆదిలాబాద్, శ్రీకాకుళం, వైజాగ్లో ఎక్కువగా దొరుకుతాయి. ఇవి ముఖ్యంగా ఫారెస్ట్ ఏరియాస్, ట్రైబల్స్ క్రాప్గా చెప్తారు. వీటిని పండించరు. సో వీటిలో రసాయనాలు కానీ కెమికల్ స్ప్రేస్ కానీ చేయరు. సో వీటిని తినడం వలన శరీరానికి ఎంతో ఆరోగ్యంగా ఉంటుంది. ఈ చెట్లు ఎక్కువగా అడవుల్లో పెరుగుతాయి. ఇంకా పొలాల గట్లకు ఇరువైపులా కంచెలాగా కూడా పెరుగుతాయి. సో ఈ చెట్లకి సన్నని ముళ్ళు కూడా ఉంటాయి. ఈ చెట్ల ఆకులు మోతిక ఆకుల్లాగా ఉంటాయి. సో ఈ చెట్టుని మోతిక చెట్టు అనకూడదు. ఇవి మోతిక చెట్టు నుండి రావు. మొర్రి పండ్ల చెట్లు వేరేగా ఉంటాయి. వాటికి సన్నని ముళ్ళు కూడా ఉంటాయి. సో ఈ పళ్ళని జాగ్రత్తగా తీస్తారు. ఈ మొర్రి పళ్ళు కాయలుగా ఉన్నప్పుడు పచ్చగా గ్రీన్ కలర్లో ఉంటాయి. కొంచెం దోరగా ఉన్నప్పుడు రెడ్ కలర్లోకి వస్తాయి, ఎరుపు రంగులోకి. పండిన తర్వాత నల్లగా బ్లాక్ కలర్లోకి వస్తాయి. ఈ పళ్ళు కొంచెం పుల్లగా, తీయగా, కాస్త వగరుగా, చాలా టేస్టీగా, అమోఘంగా ఉంటాయి. ఈ మొర్రి పండ్లలో ఒక పండులో ఒక గింజ మాత్రమే ఉంటుంది. ఈ గింజను చిరోంజి, సారపలుకులు అని పిలుస్తారు. ఈ వీటిని డెజర్ట్స్లో, స్వీట్స్లో ఎక్కువగా వాడతారు. సో డ్రై ఫ్రూట్ మార్కెట్లో చాలా వాల్యూ ఉంటుంది ఈ చిరోంజి ఫ్రూట్స్కి. ఈ పండ్లు మన ఆరోగ్యానికి కూడా మంచివి. భగవంతుడు క్రియేషన్ అంతా బ్యాలెన్స్ చేస్తూ సృష్టించారు అన్నట్లు సీజనల్ ఫ్రూట్స్ ఒక ఎగ్జాంపుల్. ఈ మొర్రి పండ్లు కూడా సమ్మర్ టైంలో వస్తాయి. సో ఇవి మన బాడీని కూల్ చేయటానికి, చల్లపరచడానికి చాలా ఉపయోగపడతాయి. వీటిలో vitamin B one, B two, iron, calcium, proteins చాలా ఉంటాయి. వైటమిన్ సి కూడా ఉండటం వలన ఇమ్యూనిటీ ఇంప్రూవ్ అవుతుంది. చర్మం, స్కిన్ హెల్తీగా ఉండటానికి కూడా ఉపయోగపడుతుంది. డైజెషన్ ఇంప్రూవ్ అవుతుంది. దీంట్లో ఫైబర్ ఎక్కువగా ఉండటం వలన వెయిట్ లాస్కి కూడా హెల్ప్ అవుతుంది. ఇవి లివర్కి కూడా మంచివి. సో ఓవరాల్గా ఈ మొర్రి పండ్ల గురించి తెలిసింది కదా. ఇవి సమ్మర్లో ముఖ్యంగా ఉగాది, శ్రీరామనవమి టైంలో ఎక్కువగా దొరుకుతాయి. మీకు కూడా దొరికితే కనుక తప్పకుండా తినండి అండ్ ఎంజాయ్ చేయండి ద టేస్ట్ని and have a healthy life. Thank you.